ఇప్పుడు మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ జరుగుతున్న అసెంబ్లీ కానీ పార్లమెంట్ సెషన్స్ కానీ, ఆల్మోస్ట్ అసెంబ్లీ అయితే 20 ఇయర్స్ బ్యాకే వాటి స్టాండర్డ్స్ అన్నీ కూడా పడిపోవడం జరిగింది. ఇప్పుడు దురదృష్టం ఏంటంటే ఎప్పుడైతే బీజేపీ 2014లో వచ్చిందో అప్పటి నుంచి పార్లమెంటు, రాజ్యసభ కూడా day by day, day by day జరిగే చర్చల కంటే కూడా అనవసరమైన విషయాలు. ఇప్పుడు మనం పార్లమెంట్లో తీసుకుంటే నిన్న అమిత్ షా గారు ఏదో మాట్లాడారని చెప్పేసి ఈరోజు వీళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళు అంబేద్కర్ బొమ్మ పట్టుకుని అంబేద్కర్ గురించి ఏదో మాట్లాడారు, క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి మార్నింగ్ నుంచి ప్రొటెస్టులు చేస్తున్నారు. బీజేపీ వాళ్ళేమో ఈలోపు ఎక్కడ ఎంపీలు కూడా తోసుకోవడం, ఒకళ్ళిద్దరు కింద పడటం, బీజేపీ వాళ్ళకి దెబ్బలు తగిలినాయి అంటే. ప్లస్ ఇప్పుడు రీసెంట్గా అరౌండ్ 2 o'clock 3 o'clock టైంలో ఒక లేడీ బీజేపీ ఎంపీ చేత ఏదో rahul gandhi నన్ను తోసాడను నెట్టాడను ఇంకో కథ. ఇదంతా అంటే ఇప్పుడు ఈరోజు ఇక్కడ తెలంగాణ అసెంబ్లీలో కూడా కాంగ్రెస్ వాళ్ళు అంబేద్కర్ అదే గాంధీ విగ్రహం దగ్గర అంబేద్కర్ బొమ్మ పట్టుకుని నిరసన తెలిపారు. కర్ణాటక అసెంబ్లీలో కూడా సిద్ధరామయ్య వీళ్ళంతా అంబేద్కర్ గారి ఫోటోలు పెట్టుకుని నిరసన తెలిపారు. ఇదంతా అంబేద్కర్ గారి మీద ప్రేమ కాదుగా, 100% కాదు. అటు అమిత్ షాకైనా లేకపోతే ఇటు వీళ్ళకైనా ఓన్లీ ఓటు బ్యాంక్ రాజకీయాలకే అంతే. అంబేద్కర్ అనే పదాన్ని ఓట్ల కోసం వాడుకుంటూ ఉంటారు అంతే. దాన్ని డిప్లొమాటిక్గా యూజ్ చేస్తూ ఉంటారు సానుభూతి కోసమో లేకపోతే ప్రతిసారి ఇదే వస్తుంది, అంబేద్కర్ అవమానించారు, అంబేద్కర్ అవమానించారు, వీళ్ళు వాళ్ళన్నా వాళ్ళు వీళ్ళన్నా. ఎందుకు జరుగుతుంది? ఓన్లీ ఓట్ల కోసం, సానుభూతి కోసం. అది ఇక్కడ తెలంగాణలో అసెంబ్లీ జరుగుతుంది 2 రోజుల నుంచో 3 రోజుల నుంచో సంథింగ్. నిన్న మొన్న హరీష్ రావు గారు మంత్రులు తాగి వస్తున్నారు, ఇక్కడ కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ పెట్టాలి అని. సరే, ఇది కామెంట్ చేశాడు, ఓకే, అది ఆయన అసెంబ్లీలో మాట్లాడాల్సిన మాట కాదు అది, సరే మాట్లాడేశాడు. ఆ తర్వాత వాళ్ళేమో ఊరుకున్నారా, మేము అసెంబ్లీ కన్నా వస్తున్నాం, మీ మామ తాగి ఆ ఫామ్ హౌస్లో పడుకున్నాడు అంటారు. వీళ్ళ తాగుడు గురించి ప్రజలకి ఎందుకండి? ఒక ఎంపీ అంటే అరౌండ్ ఒక 20 lakhs పీపుల్కి రిప్రజెంటేటివ్. ఒక ఎమ్మెల్యే అంటే 2-2.5 లక్షలు రమణ మీకు కొంచెం అటు ఇటు అంతమంది పీపుల్కి మీరు రిప్రజెంటేటివ్స్. మీరు అక్కడ అసెంబ్లీలోనూ పార్లమెంట్లోనూ కూర్చొని నెట్టుకోవటం, తిట్టుకోవటం, అరుచుకోవటం. 10 ఇయర్స్ వరకు కూడా పార్లమెంట్ బాగానే ఉంది. అట్లీస్ట్ రాజ్యసభలోనూ కొంచెం, ఇప్పుడు రాజ్యసభలో కూడా చర్చ జరిగే పరిస్థితి లేదు. ఆయన చైర్మన్నే తీసేయాలని చెప్పి నిన్న రోజు తిట్టుకుంటూ ఉన్నారు. పొద్దున ఏదో ఎంపీని కొట్టారని చెప్పి బీజేపీ ఎంపీని తోసారు, నా మీద పడ్డారు. ఆ తర్వాత మళ్ళీ మల్లికార్జున ఖర్గే వచ్చి నాకు కాలుకి దెబ్బ తగిలింది, నన్ను తోశారు అంటారు. ఇట్లా డ్రామటైజ్ చేయడానికి చూస్తున్నారు తప్పితే ప్రజల గురించి కానీ ప్రజల కోసం కానీ పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారా?
ఒక 20 lakhs పీపుల్కి రిప్రజెంటేటివ్ అయినప్పుడు ఆయన ఎంత హుందాగా బిహేవ్ చేయాలి ఆ ఎంపీ అనే వ్యక్తి. ఇక్కడ ఎమ్మెల్యే అయినా ఈయన ఆయన తిడతాడు, ఆయన ఈయన తిడతాడు, దానివల్ల ప్రజలకి ఏమొస్తుంది? అసెంబ్లీ అనేది ఆల్మోస్ట్ 20-25 ఇయర్స్ క్రితమే వైపడిపోయింది. అసలు అసెంబ్లీలో చర్చ జరగటం లేకపోతే ఒక ఇంకా మనం ఏపీ అసెంబ్లీ గురించి మాట్లాడుకో, అది ఇంకా అద్భుతం. ప్రతిపక్షమే లేదు అక్కడ. ఓన్లీ ఎలివెన్స్ల కోసము, వాళ్ళు ఇచ్చే రెంట్ల కోసము, లేకపోతే ఆ క్యాంటీన్లో తక్కువ భోజనానికి ఫుడ్ దొరికిందంటే ఇందుకు మనం అసెంబ్లీకి వెళ్తున్నాం తప్పితే ఎవరు ప్రజల కోసం పనిచేస్తున్నాం అనేది ఏ ఒక్క ఎంపీలో కూడా, ఏ ఒక్క ఎమ్మెల్యేలో కూడా ఈ పార్టీలకి ఏం సంబంధం లేదు. అందరూ ఒకటే, అన్ని పార్టీలు ఒకటే. At the end of the day Congress వాళ్ళు టీఆర్ఎస్ తిడతారు, టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీని, బీజేపీ టీఆర్ఎస్, టీఆర్ఎస్, ఇట్లా ఒకళ్ళ వంతులు ఒకళ్ళు వేసుకుని అనుకోవటం తప్పితే ఎవరికి ఎవరు రెస్పెక్ట్ ఇచ్చుకునేది ఏం లేదు. సడన్గా అంబేద్కర్ ఒకసారి వచ్చేస్తారు, సర్దార్ పటేల్ ఒకసారి వచ్చేస్తారు, పెద్ద పెద్ద నాయకులందరూ వచ్చేస్తారు, వాళ్ళకి సారీ చెప్పాలి, వాళ్ళు ఏదో దూషించారు. రేపు మళ్ళీ ఇంకో 10 రోజులు 15 రోజులు ఇచ్చి వస్తుంది, rahul gandhi అంబేద్కర్ అవమానించారు, క్షమాపణ చెప్పాలి అని. ఎన్ని రోజులు మనం ఈ సింపథైజ్ డ్రామాలతోనే కంటిన్యూ అవుదాం? అంతే, దీంట్లో ఎటువంటి మార్పు లేదు, ఇదే జరుగుతుంది. మళ్ళీ ఎలక్షన్ టైంకి ఏ మతమో ఏ కులమో వస్తుంది, వాళ్ళ హక్కుల కోసమే అన్నట్టుగా బిహేవ్ చేస్తారు. ఎక్కడ కూడా ప్రజల కోసం ఒక అసెంబ్లీ కానీ అది జరిగేది. అంతకుముందు అట్లీస్ట్ ఇయర్లో 45 డేసే జరిగేది, ఇప్పుడు 10 రోజులకు 15 రోజులకు వచ్చేసింది. దాన్ని కూడా ఎందుకు వెళ్తున్నా, ఏదో వచ్చే వెళ్ళే తప్పితే ఏముండదు అక్కడ. మళ్ళీ అసెంబ్లీ బయటకు వచ్చి ప్రెస్ మీట్లు, ఈయన ఆయన సవాల్ చేయటం, ఆయన ఈయన సవాల్ చేయటం, మీ హయాంలో ఇది జరిగింది, మా హయాంలో అది జరిగింది. అన్ని హయాంలో అన్నీ పబ్లిక్ ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలే కదా. వాళ్ళేమో పాత దాని గురించి మాట్లాడతారు, వీళ్ళేమో కొత్త దాని గురించి మాట్లాడతారు. వైస్ వర్సా, అటు పార్లమెంట్ అయినా ఇటు అసెంబ్లీ అయినా. మనం ఏపీ గురించి అది ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. లేదు, ప్రతిపక్షం లేదు కదా. జగన్ అన్న వెళ్ళన్నారు, చంద్రబాబు నాయుడు ఇక ఆయన రీల్ చేసుకుంటూ ఉంటారు అసెంబ్లీలో కూర్చొని. లోకేష్ ఏమో మా నాన్న మా నాన్న మా నాన్న పులి, మా నాన్నతో సింహం అని ఆయన వేస్తూ ఉంటారు. ఇట్లా ఒకరికొకళ్ళు <laughs> జనాల గురించి కానీ సమస్యల గురించి కానీ మాట్లాడేవాళ్ళు ఎక్కడా లేరు. ఇది చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం.